ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. శ్రీరామ రామ రామేతి మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. వీర భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్ రామాయణం అరణ్యకాండ కొంచెం అనుసంధానం చేసుకోబోతున్నాం. సీతారామ లక్ష్మణులు దండకారణ్యంలో ప్రవేశించారు. ఆ అరణ్యంలో ఒకచోట ఎందరో తాపసులు ఆశ్రమాలు నిర్మించుకుని నివసిస్తున్నారు. అక్కడ శృతిహితంగా వేదఘోష వినిపిస్తుంది. జితేంద్రియులు, నారవస్త్రాలు ధరించిన వారు, చక్కని తేజస్సుతో విరాజిల్లేవారు, వృద్ధులైన మునులు ఎందరో కనిపించారు. అగ్నిహోత్ర గృహాలతో, యజ్ఞ సామాగ్రులతో, దేవపూజకై తేబడిన పూలతో, పరమ ఋషులతో ఆ ప్రాంతమంతా బ్రహ్మలోకంలాగా కనిపించసాగింది. రాముడు ఋషుల పట్ల గౌరవంతో తన వింటి అల్లిత్రాటిని తీసి వినయంగా ఆశ్రమ ప్రాంతానికి చేరుకున్నాడు. దివ్యజ్ఞానం గల ఆ మహర్షులు ఎదురు వచ్చి సీతారామలక్ష్మణులకు శుభం పలుకుతూ వారిని ఆహ్వానించి చక్కని ఆతిథ్యం ఇచ్చారు. శ్రీరాముని సౌందర్య స్వరూపం చూసి వారు ముగ్ధులయ్యారు. సీతారామ లక్ష్మణులను వారు కనురెప్ప వేయక చూస్తూ అనిర్వచనమైన ఆనందాన్ని పొందసాగారు. వారు శ్రీరామునితో, రామచంద్ర, నీవు మునిజన శరణ్యుడు, నీవు నగరమందున్నా మమ్మల్ని రక్షించే మహారాజు నీవే. మేమందరం నీపై భారం ఉంచి తపశ్చర్యంతో చర్యలతో కాలం గడుపుతున్నామన్నారు. వారి అతిథి మర్యాదలను స్వీకరించి మరునాడు ఉదయమే సీతారామలక్ష్మణ అరణ్యములో ముందుకు సాగారు. వివిధములైన పక్షులతో, క్రూర జంతువులతో, మహావృక్షములతో నిన్న కారడవిని మధ్యకు వారు చేరుకున్నారు. వారికి అక్కడ వికృతమైన ఆకారం గల విరాధుడైన ఒక రాక్షసుడు కనిపించాడు. అతను పెద్ద నోటితో, పెద్ద శరీరంతో, రక్తమాంసముల శరీరాన్ని పూసుకుని, పులితోలు కట్టుకుని చూసేవారికి భయం కలిగించేలా ఉన్నాడు. తాను వేటాడిన సింహాలు, పులులు, తోడేళ్ళు, జింకలను ఏనుగు తలలో ఒక పెద్ద బల్లానికి గుచ్చి ఒక చేత్తో ఆ బల్లెం పట్టుకుని పెద్దగా అరుస్తూ వస్తున్నాడు. ఆ రాక్షసుడు సీతను చూసి ఆమెను చేత్తో పట్టుకుని సంకలో పెట్టుకుని వెళ్ళసాగాడు. సీత భయకంపితురాలై వణికిపోయింది. రామలక్ష్మణులు అతనిపై పుంకానుపుంకులుగా బాణాలు వేశారు. ఆ రాక్షసుడు ఎంతమాత్రం లెక్క చేయక ఒక శూలాన్ని రామలక్ష్మణులపైకి విసిరాడు. రాముడు తన బాణంతో ఆ శూలాన్ని రెండు ముక్కలు చేశాడు. విరాధుడు తీవ్రమైన కోపంతో వచ్చి సీతను విడిచిపెట్టి రామలక్ష్మణులు ఇద్దరిని చెరొక చేత్తో పట్టుకోసాగాడు. అప్పుడు రామలక్ష్మణులు విరాధును రెండు చేతులు నరికివేశారు. ఆ రాక్షసుడు నేలకూలిపోయాడు.
ఇప్పుడు రాక్షసుడికి జ్ఞానం కలిగి, రామచంద్ర, నేను పూర్వం తుంబరుడనే గంధర్వుని. ఒక్కనాడు నేను మా స్వామి అయిన కుబేరునితో శపింపబడి ఇలా రాక్షస రూపం పొందాను. నేను కుబేరుని ప్రార్థింపగా ఆయన దయతలిచి దశరథ తనయుడగు రాముడు నిన్నెప్పుడు వధిస్తాడో అప్పుడు నీవు స్వస్వరూపంతో స్వర్గానికి వస్తావని శాప అవసానమున తెలిపాడు. అవసానమున, ఓ రామా, అజ్ఞానం వల్ల నీవు రాముని రూపంలో ఉన్న పురుషోత్తమును గ్రహింపలేకపోయాను. నీ దయతో నేను ఈనాడు శాపవిముక్తున్నయ్యాను. నేను ఇంకా మా లోకానికి వెళ్తాను. రామా, ఇక్కడ ఒక 1.5 ఆమడల దూరంలో శరభంగ మహర్షి ఆశ్రమం ఉంది. ఆ మహర్షి మహాతపస్శాలి, సూర్యుని వలె మహా తేజస్సు. మీరు ఆ మహర్షిని కలుసుకోండి, మీకు శుభం కలుగుతుంది. రామ, నన్ను ఒక గోతిలో పూడ్చిపెట్టి రాక్షసుల శరీరం ఆ విధంగా పూడ్చిపెడితే వారికి స్వర్గం లభిస్తుంది అని పలికి విరాధుడు ప్రాణాలు విడి స్వర్గానికి వెళ్ళిపోయాడు. రామలక్ష్మణులు అక్కడ ఒక పెద్ద గొయ్యి త్రవ్వి శరీరాన్ని గోతిలో వేసి మట్టితో రాళ్లతో కప్పి ముందుకు వెళ్ళారు. వారు ఆ అడవిలో కొంత దూరం వెళ్ళి విరాధుడు చెప్పిన శరభంగ మహర్షిని ఆశ్రమాన్ని చేరుకున్నారు. ఆ మహానుభావుడు దేవతలతో సమానమైన ప్రభావం గలవాడు, తపశ్చేత పరబ్రహ్మ సాక్షాత్కారం పొందినవాడు. ఆ మహర్షి ఆశ్రమ సమీపాన్ని చేరుతుండగా వారికి ఆశ్రమం ముందు సూర్యకాంతితో సమానమైన కాంతి గల ఒక దివ్యరథం కనిపించింది. పచ్చని గుర్రాలతో పూలమాలలతో గొప్ప ఛత్రంలో ఉన్న ఆ రథం నుంచి దేవేంద్రుడు కిందకు దిగాడు. దేవతలు దేవేంద్రుని కొలుస్తున్నారు. దేవేంద్రుడు
ఆ పుస్తకాలు ఏమన్నా ఉంటే తీయండి అక్కడ.
లేవు.
వస్తున్నాయన్నీ నీళ్ళు పోలేక.